ఇప్పుడు యెరూషలేము ఏం చేసింది? పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సును, ఇప్పుడు తన పరిస్థితి ఏంటి, ఒకప్పుడు తన పరిస్థితి ఏంటి జ్ఞాపకం చేసుకుంటే, జ్ఞాపకం చేసుకొని ఏడుస్తుంది. ఏమని ఏడ్చిందో తెలుసా? చూడండి పరిశుద్ధ గ్రంథములో ఉండే అదే విలాప వాక్యములు, అదే విలాప వాక్యములు ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యెహోవా నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల, హల్లెలూయా, యెహోవా నన్ను నీ తట్టు త్రిప్పు, నన్ను నీ తట్టు త్రిప్పు.
నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము. ఆమేన్.
అయ్యా నా శ్రేయస్సును పోగొట్టుకున్నాను, లోకము తట్టు తిరిగి, పాపము తట్టు తిరిగి, వ్యసనాలు తట్టు తిరిగి, లోక సంబంధమైన క్రియలతో పాటు తిరిగి, లోక మర్యాదలను అనుసరించి, లోక పద్ధతులను అనుసరించి నా ఆధ్యాత్మిక శ్రేయస్సును పోగొట్టుకున్నాను, నా భక్తిని పోగొట్టుకున్నాను, నా పరిశుద్ధతను పోగొట్టుకున్నాను, నా ఆధ్యాత్మిక సౌందర్యాన్ని పోగొట్టుకున్నాను. నీ తట్టు నన్ను త్రిప్పు యెహోవా, నీవు నీ తట్టు నన్ను త్రిప్పిన ఎడల నేను
మేము తిరిగెదము.
మేము తిరిగెదము.
మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము.
అయ్యా అయ్యా మా పూర్వస్థితి మరలా మాకు కలుగచేయము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి, స్తోత్రం చెప్పండి. మా పూర్వస్థితిని మరలా మాకు కలగచేయ. జ్ఞాపకం చేసుకోవటం మాత్రమే కాదు బిడ్డ, ఆ స్థితికి మరలా నన్ను తీసుకొని వెళ్ళవా? మీతో అంటు కట్టబడే స్థాయికి, మీ పోలికలోనికి మార్చబడే స్థాయికి, మీ సారూప్యములోనికి వచ్చే స్థాయికి నన్ను తీసుకుని వెళ్ళవా? మా పూర్వస్థితిని మరలా మాకు కల కలుగుచ్చాయి. ఈరోజు ఆధ్యాత్మికతలో, భక్తిలో, పరిశుద్ధతలో, సమర్పణలో, వైరాగ్యములో ఏ స్థితి నుండి ఏ స్థితికి దిగజారావో అది జ్ఞాపకము చేసుకోవటం మాత్రమే కాదు, మరలా ఆ స్థితికి నన్ను తెమ్మని నువ్వు దేవునిని వేడుకునే కూడికలే ఉపవాస కూడికలు. ప్రభువు ఖచ్చితంగా నీతో మాట్లాడుతున్నాడని నేను చెప్పి విశ్వసిస్తున్నాను. నీ హృదయాన్ని తడుతున్నాడని చెప్పి నేను నమ్ముతున్నాను.
ఆధ్యాత్మికంగా ఎంత సౌందర్యంగా ఉండేవాడు బిడ్డ నీవు, ఎంత అందంగా కనపడే దానివి ఆధ్యాత్మికతలో. నీ ప్రార్థన ఎంత సౌందర్యంగా ఉండేది, నీ భక్తి క్రియలు, మందిరంలో నువ్వు కూర్చునే విధానం, నీ ఆధ్యాత్మిక స్థితిగతులు ఎంత సౌందర్యంగా ఉండేవి. ఆ సౌందర్యం అంతా ఏమైంది బిడ్డ? ఎంత ఆధ్యాత్మిక ఉన్నత స్థితి నుండి పడిపోయావు, ఎంత ఆధ్యాత్మిక స్థితి నుండి దిగజారిపోయావు. ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని మా పూర్వస్థితిని మరలా మాకు కలగచేయమని ఈ యెరూషలేము వలె మనము ప్రార్థించాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఎఫెసు సంఘముతో ప్రభు చెప్తున్న మాట ఏంటి? నీవు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు యెరూషలేము జ్ఞాపకం చేసుకుందా అయ్యా? దైవజనులారా చెప్పండి, జ్ఞాపకం చేసుకుంది. జ్ఞాపకం చేసుకోవటమే కాదు, మరలా ఆ స్థితి నాకు కావాలి, మా పూర్వస్థితికి మమ్మల్ని తీసుకొనిరా. కీర్తనాకారుడు కూడా ఒకరోజు ఏడుస్తున్నాడు దావీదు, నే జనులతో కూడా నీ మందిరమునకు వెళ్ళినప్పుడు, నీ మందిరమునకు జనులు నడిపించినప్పుడు, ఏంటి, ఒకప్పుడు దేవుని మందిరానికి జనులతో కూడా వెళ్ళాడట, జనులను నడిపించాడట. అప్పుడు ఎంత సంతోషంగా ఉండేది. ఇప్పుడు ఆ సంతోషం లేదు. కీర్తనకారుడు చేస్తున్న ప్రార్థన ఇది. జనులతో కూడా నీ సన్నిధికి వెళ్ళినప్పుడు పండుగ చేసుకున్నట్టుండేది. ఎంతమంది నువ్వు దేవుని తట్టు నడిపించావు ఒకప్పుడు? మా అయ్య ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడు, మా అయ్య ప్రార్థన వింటాడు, మా దైవజనుడు ప్రార్థనా పరుడు, భక్తి పరుడు, ఆ ప్రార్థనలో ఉన్నతమైన సత్యోపదేశం చేయబడుతుంది అని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నడిపించిన నీవేనా ఈరోజు వెనక్కి దిగజారింది? జనులకు నడిపించిన నీవేనా వెనక మలుగలు కూర్చునేది? మందిరంలో పరిచర్యకు ముందడుగు వేసే నీవేనా కుర్చీలు వేస్తే వచ్చి కూర్చొని వెళ్ళిపోయేది? ఏ స్థితి నుండి ఏ స్థితికి దిగజారు బిడ్డ? ఏమైపోదామని, ఎక్కడికి వెళ్దామని, నరకంలో ఒక మూలకి వెళ్దామనా? నిత్యత్వలో సియోన్లో కూడా దేవునితో కూడా ఉండే ఆ మహిమ స్థానాన్ని విడిచిపెట్టి గొర్రెపిల్లతో కూడా సంచరిస్తున్న నూట నలభై నాలుగు వేల మందితో కూడా, ఆ పరిశుద్ధులతో కూడా సియోనులో ఉండే అవకాశాన్ని పోగొట్టుకొని నరకంలో ఒక మూలకెళ్దామని దిగజారిపోతున్నావా? పడిపోతున్నావా? ఇంకా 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 రోజు రోజుకి ఆధ్యాత్మికతలో డౌన్ ఫాల్.
పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక సందేశం ఇచ్చి పంపాడు కనుక మాట్లాడుతున్నా, ధైర్యంతో చెప్తున్నా. యెహోవా సెలవిచ్చినదేమనగా ఒక దైవోక్తి వలె ప్రకటిస్తున్నాను. ఒకడు బోధించిన యెడల అతడు దైవోక్తి వలె బోధించాలని పౌలపొస్తలుడు చెప్పాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా చెప్తున్నాను, ఏ స్థితిలో నుండి పడితివో దాన్ని యెరూషలేము తన పూర్వకాలపు స్థితిని జ్ఞాపకం చేసుకొని మరలా ఆ స్థితికి తెమ్మని ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. అలా జ్ఞాపకం చేసుకున్న వారిలో యెరూషలేమును చూపించాను. ఈ యెరూషలేము ఎవరో కాదు, నీకు నేనే, పరిశుద్ధ సంఘమే. జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. ఒకప్పుడు మోకరిస్తే కన్నీటి ధార ప్రవహించేది, కానీ ఈరోజు నీ కన్నీటి గ్రంథులు ఎండిపోయాయి. నీ కన్నీటి గ్రంథులు ఎండిపోయాయి. ఆశీర్వాదం నీ మీద కుమ్మరించబడట కుమ్మరించబడకపోవడం గల కారణమేంటో తెలుసా? నీ కన్నీటి గ్రంథులు ఎండిపోయాయి. ఏడవాలని ట్రై చేసినా ఆ కన్నీళ్ళు రావటం లేదు. గుండెలు రోదన చేసే అనుభవం కలిగిన నీవు ఈ రోజున నీ కన్నీటి గ్రంథులు ఎండిపోయాయి. అందుకే నీ జీవితంలో పచ్చిక బయలు లేకుండా పోయాయి, ఆశీర్వాదాలు అనుభవాలు లేకుండా పోయాయి. ఎన్నాళ్ళయింది నువ్వు మనపూర్వకంగా దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి బలిపీఠం పట్టుకొని ఏలాడి, ఆ కొమ్ములను పట్టుకొని వేలాడి, నువ్వు నన్ను ఆశీర్వదించే వరకు, కరుణించే వరకు, ఒక వాక్కు వచ్చే వరకు, ఒక మాట వినపడే వరకు, నా పాపములు క్షమించబడిన వర్ణ వాక్కు వినపడే వరకు నీ సన్నిధిలో నుండి లేవనని తీర్మానం చేసుకుని ఎంతకాలమైంది? పుట్టుమని దేవుని సన్నిధిలో గంట ప్రార్థించి ఒక దినము వేచి ఉండి ఎంతకాలమైంది? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకో బిడ్డ.